Audio Jungle.
అందరూ కూడా ప్లీజ్ ఈలో ఉండాలి అమ్మ, మీరు ఇక్కడ మీరు రైట్, సరే షార్ట్ ఓకేనండి. నెక్స్ట్
సెక్యూరిటీ కాపలా ఉండేవాడు కాదు, వాళ్ళ కలిసిపోయాడు.
కదా, వాళ్ళతో కలిస్తేనే సార్ కుదిరేది.
వాళ్ళతో కలిసిపోయాడు. వాళ్ళతో కలిసిపోయినాడు.
కాదా?
సెక్యూరిటీ ఆఫీసర్ కాదు.
తీర్మానం ఉద్దేశించి అది వాళ్ళ యొక్క అభిప్రాయాలకు సంబంధించిన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఎవరైతే ఈ యొక్క అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబడిందో ఆ అభ్యర్థులందరికీ కూడా, వారితో పాటు ఉన్న సభ్యులందరికీ కూడా, 37 మంది సభ్యులందరికీ కూడా మన యొక్క కలెక్టర్ గారి యొక్క ద్వారా, జిల్లా ఎన్నికల అధికారి వారి ద్వారా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే జారీ చేయబడిందో వాళ్ళందరూ కూడా అందులో మనకి ఫారం సరిపోతేనే ఈరోజు 23వ తారీఖు మన మున్సిపల్ కమిషన్ ఆఫీసు కదిరి యందు ఈ యొక్క అవిశ్వాస తీర్మానం పైన ఓటింగ్ అనేది జరగబోతోంది. దానికి సంబంధించిన క్వారం అనేది కనీసం 37 మందిలో 25 మంది ఉండాలి. ఆ 25 మంది ఈరోజు హాజరయ్యారు. ఈ 25 మందికి సంబంధించిన ఇప్పుడు ఓటింగ్ ఎలాగైతే మనకి చేతులెత్తే పద్ధతిలోనే ప్రారంభం కాబోతుంది. ఇందులో పార్టీ కార్యాలయంలో ఒక 30 మంది వరకు కూడా అధికార పార్టీ పైన, ప్రతికార పార్టీ పైన కాకుండా రికగ్నైజ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన విప్ని వాళ్ళు కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క సంబంధించిన ఏదైతే ఇప్పుడు అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ హాజరు తీసుకుని ఓటింగ్ పద్ధతి ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళకి అభిప్రాయాలు సేకరించిన తర్వాత వాటన్ని ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయిన ప్రొసీడింగ్స్ అన్ని జిల్లా యంత్రాంగానికి కన్నా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వారికి పంపించడం జరుగుతుంది. తద్వారా అవిశ్వాస తీర్మానం పైన అభిప్రాయం అనేది మనము వైస్ చైర్మన్ పైన, వైస్ చైర్మన్ 1 and 2 పైన, అలాగే చైర్మన్ పైన ఉండే అభిప్రాయం ఏదైతే ఉందో, అవిశ్వాస తీర్మానం ఎందుకు ప్రవేశపెట్టారో దాని యొక్క మౌలికతని ఈరోజు మన యొక్క కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుంది. అది మీకు ప్రెస్ ద్వారా కూడా సింగిల్గా ప్రతిదీ కూడా చేస్తారు.
ఇప్పుడు ఎంతమంది
ప్రస్తుతం ఈరోజు 25 మంది హాజరై ఉన్నారు. మనకి యాక్చువల్గా 37 మంది అండి. 36 మంది సభ్యులు ఉంటారు. ఒకటి నుంచి ఎక్స్ అఫీషియో మెంబర్ ఒకరు ఉంటారండి. అది సాధారణంగా మన శాసనసభ ఎవరైతే నియోజకవర్గం ఉన్నదో మన కదిరి నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే గారు ఉంటారు, శాసనసభ్యులు ఉంటారు. వీళ్ళతో కలిపి మొత్తం 37 మంది ఉంటారు. అయినప్పటికీ కూడా మనకి 37 మందిలోని 25 మంది రావాలి కాబట్టి కోరం సరిపోయింది కాబట్టి ఈరోజు ప్రొసీడింగ్స్ అనేవి ప్రారంభం అయ్యాయండి. ఇప్పుడు 11 దగ్గర నుంచి కూడా ఈ యొక్క ప్రొసీడింగ్ స్టార్ట్ అయ్యింది. 11:30 వరకు కూడా ఈ వీళ్ళ హాజరులు అన్ని వెరిఫై చేసి waiting period, grace period complete అయిపోయిన వెంటనే చేతులెత్తే పద్ధతిలోని వాళ్ళ యొక్క అభిప్రాయ సేకరణ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఈ యొక్క వివరాలన్నీ కలెక్టర్ గారు పంపించడం జరుగుతుంది. నమస్కారం.
కొంచెం
నీళ్ళు తేద్దని చెప్పిన.
ఒక్కొక్క బాటిల్ లోపలికి వెళ్ళలేదు.
జై తెలుగుదేశం! కందికుంట గారి నాయకత్వం! కందికుంట గారి నాయకత్వం! కందికుంట గారి నాయకత్వం! జై టీడీపీ!
ఉన్నటువంటి కదిరి మున్సిపాలిటీ కౌన్సిల్ ఏదైతే ఉందో గత 4 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ చైర్పర్సన్ ఇక్కడ అధికారంలో వస్తున్నారు. ఈ రోజున 11 నెలల పాటు అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
చిరు చిరు బ్యాగ్ ఉంది నాకు వెనకల బ్యాగ్ ఉంది, బ్యాగ్ తీసుకో.
ఈ 11 నెలల కాలంలో అంతకు ముందు 3 సంవత్సరాలు కానీ
బ్యాగ్ లైవ్ బ్యాగ్ చేతిలో ఉంది చూడు.
ఉన్నదిలే ప్రవీణ్ అన్న చెప్పొచ్చు నన్ను.
మున్సిపాలిటీలో ఏమాత్రం కూడా అభివృద్ధి
నీది కాదు నాది.
నీది కానీ చెప్పొచ్చు అంటే.
జరగనటువంటి పరిస్థితి, అవినీతి పెచ్చుమీరిపోయినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఆలోచన చేసుకున్న తర్వాత గడిచిన 11 నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధిలో ముందుకు పోవాలనే ఆలోచనతో మేము చేస్తున్నటువంటి ప్రతి అడుగు కూడా ఏదైతే నియోజకవర్గానికి కేంద్ర బిందువుగా ఉంటుందో కదిరి మున్సిపాలిటీ పరిపాలనా సౌలభ్యం లేనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడింది. మీటింగ్స్ పెట్టుకోరు, కరప్షన్ గురి అయ్యి కేసు పెట్టించుకున్నారు. తదుపరి ఏదైనా బడ్జెట్ సమావేశం నిర్వహించుకుందామంటే కూడా బడ్జెట్ సమావేశము నిర్వహించుకోలేనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడింది.
సుధీర్ లైవ్ బ్యాగ్ బ్యాగ్ చేతిలో బ్యాగ్ ఉంది.
వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కూడా పరిపాలనలో కానీ వారి వారి వార్డుల్లో పనులు చేసేటువంటి క్రమంలో కానీ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులకి పరిపాలన నెట్టివేయబడినటువంటి పరిస్థితుల్లో వారు కూడా మా వారితో కలిసి అందరూ కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
బ్యాటరీ కదా, బ్యాటరీ ఉంది, లైవ్ బ్యాటరీ
చైర్పర్సన్ని మార్చేయాలా, పరిపాలన కొత్త దారిలోకి తీసుకోవాలా, అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
ఏ స్టాండ్ వేసినావురా నువ్వు కల్లాడద్దు ఇంకా.
బ్యాటరీ కదా పెడితే నాదేం లూజ్ ఉంది, అందుకే
అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు పెట్టాలనే ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఆయన వేస్తున్నటువంటి అడుగులకు అనుసరిస్తూ వాటికి అనుగుణంగా పరిపాలన కొనసాగాలనే ఆలోచనతోనే మాతో పాటు కూడా వాళ్ళు కూడా కలిసి వద్దామనే ఆలోచన అందరం కలిసి ఒక ఏకాపురానికి రావడం జరిగింది.
తీసినావు అట్లే కదిలిచ్చి. వద్దొద్దులే మళ్ళీ పెడతాంలే.
అందులో భాగంగానే అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇంతవరకు ఆ చరిత్రను తిరగరాసేటువంటి పరిస్థితుల్లో కూడా ఏ రాష్ట్ర ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలన చేయలేదు. మళ్ళీ 15వ ఆర్థిక ప్రణాళిక సంఘంలో పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి నిధులు వచ్చేటువంటి పరిస్థితులు, అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి ఆలోచన కానీ, మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పడకేసినటువంటి పరిస్థితుల నుంచి ముందుకు తీసుకోవాలా, పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరించాలా, అంతే స్థాయిలో వార్డుల్లో రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థను కావచ్చు, అదే రకంగా కుక్కల బెడదను కావచ్చు, లేదంటే పందుల బెడదను కావచ్చు, వీటన్నిటి దోమల బెడదను కావచ్చు, వీటన్నిటిని నివారించుకోవాలంటే, అంతేకాకుండా అన్యాక్రాంతమైపోతున్నటువంటి ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో ఎక్కడైతే కౌన్సిల్ బలంగా ఏకాభిప్రాయంతో ముందుకు పోతుందో పరిపాలనా సౌలభ్యం ఉంటుంది, పరిపాలనా దక్షత ఉంటుందనే ఒకే ఒక నమ్మకంతోనే అందరూ కలిసికట్టుగా ముందుకు పోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏమే చెప్పొద్దండి.
జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, ఈ రోజున గ్రహించుకోవాల్సింది ఒకటే, ప్రజాప్రాయానికి మించినటువంటి నిర్ణయం ఏది కూడా ఉండదు.
అందుకే పిల్లలకు ఖర్చులు పెడితే వస్తారు నేను.
ఈ రోజున ప్రజాప్రాయం మేరకే దాదాపు వాళ్ళు 20 మంది కౌన్సిలర్లు కలిసి వచ్చినటువంటి పరిస్థితిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.
భలే పెడతాను నువ్వు అట్లే.
ఎందుకంటే వచ్చే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో కావచ్చు, ఇక్కడ మున్సిపాలిటీల అభివృద్ధి మళ్ళీ ముందుకు పోతుంది, ముందుకు పరిగెత్తించాలనే ఆలోచనతో కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సహేతుకమైందిగా వచ్చే 10 నెలల కాలంలో మేము నిరూపిస్తాము, రుజువు చేసి చూపిస్తాము. ఆ నమ్మకంతోనే వాళ్ళకి ఈ సందర్భంగా ముందుకు వచ్చినందుకు గాను అభినందనలు తెలుపుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక కార్యక్రమం పూర్తయింది, రెండో అంకణం మొదలవుతుంది మున్సిపల్ కావచ్చు. అది కూడా ఏదైతే ఈ రోజున ఒక టీమ్ స్పిరిట్తో TV9 వాళ్ళకి చెప్తున్నాను, this is not one man show, ఇది మా టీమ్ ఎఫర్ట్. ఇది అందరూ కలిసికట్టుగా పనిచేసినారు, చిన్న స్థాయి వ్యక్తి నుంచి నా వరకు కూడా. ఇదే టీమ్ స్పిరిట్తో పనిచేస్తాం. సరైనటువంటి అభ్యర్థుల్ని చైర్పర్సన్గా, వైస్ చైర్మన్లుగా ఎన్నుకుంటాం. కదిరి మున్సిపాలిటీని, స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీని అన్ని రకాలుగా ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దే క్రమంలో మా అందరూ కూడా భాగస్వామ్యం కావచ్చు, మా అందరి ఆలోచనలు కావచ్చు, మా అందరి సంకల్పం కావచ్చు, మా చిత్తశుద్ధి కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఆలోచన కావచ్చు, అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, పదే పదే కుహానా నీతులు చెప్తా ఉన్నారు, అమ్ముడు పోయినారో లేదో డబ్బులు అని చెప్పేసి. అవన్నీ మీకున్నటువంటి అలవాట్లు, మీకున్నటువంటి రుగ్మతలు, మాకున్నటువంటి కాదు. మేము నిజాయితీగా పనిచేయడంలో నమ్ముతాం, ప్రజల కోసం పనిచేయడంలో నమ్ముతాం. ప్రజల కోసం పనిచేసే విధానంలో నచ్చినటువంటి కౌన్సిలర్లు వాళ్ళ ఆలోచన మేరకు వచ్చినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు కూడా చెప్తున్నాం. మేము వాళ్ళు ఎప్పుడు కూడా కంపెల్ చేయలేదు, పార్టీలోకి రండి కండువా వేసుకోండి అని కూడా. వాళ్ళు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చిన రోజున అందరినీ కూడా పార్టీలో కూడా చేర్చుకుంటాం. వాళ్ళని పార్టీలో ఏ స్థానం కల్పించాలనో, ఏ గౌరవం వాళ్ళకు పొందాలనో ఆ గౌరవం కూడా మనస్ఫూర్తిగా ఇస్తాం, అభివృద్ధిలో భాగస్వామ్యులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయ మిత్రులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అదే రకంగా కౌన్సిలర్, మున్సిపాలిటీ సిబ్బందికి కావచ్చు. తీర్మానంలో దాదాపు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కూడా మెజారిటీ సభ్యులు మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున, కూటమి పార్టీలో ఉన్నటువంటి జనసేన తరఫున, బీజేపీ తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజున వాళ్ళు చూపించినటువంటి చొరవ కావచ్చు, ఒక నిబద్ధత కావచ్చు, నిజంగా రాజకీయాల్లో రావాలనుకున్నటువంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే అనేక రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసినారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అమ్ముడు పోయినారని చెప్పేసి. తమాషైనటువంటి వ్యవహారం. మీరు ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ దగ్గరికి వస్తే అప్పుడు మీరు ఏ రకంగా ఆలోచన చేసుకున్నారో నాకైతే అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వీళ్ళు ఒక 2000 ఓటర్లకు పరిమితమైనటువంటి అధికారులు కావచ్చు, అధికారాలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, పరిపాలనలో భాగస్వాములయ్యేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి నిధులు కానీ విధులు కానీ పరిమితమైనటువంటి పరిస్థితులు అవి కూడా నిర్వహించుకోలేకపోతే ప్రతి నిత్యం కూడా జవాబుదారీగా ప్రజలకు ఉండాల్సినటువంటి వాళ్ళు జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితులకు పోయినప్పుడు వాళ్లకు అర్థం చేసుకొని మీరే మార్చి ఉంటే మీ గౌరవం ఉండేదని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తాను. ఈ రోజున మీ చేతగానితనంతో, మీ మూర్ఖ పోకడలతో అదే చైర్పర్సన్ని కొనసాగించాలని ఒక మూర్ఖమైనటువంటి ఆలోచనతో మీరు చేసినటువంటి ఒక నిర్ణయమే ఈ రోజున ఈ అవిశ్వాస తీర్మానము నెగ్గడానికి మొదటి అడుగు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తా ఉన్నాను. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిపాలన కొనసాగిస్తున్నారో, మున్సిపాలిటీలకు నిధులు ఇస్తున్నారో, గతంలో 4 సంవత్సరాల పాటు వారు అధికారంలో ఉన్నప్పుడు ఈ అభివృద్ధికి నోచుకున్నటువంటి మున్సిపాలిటీగా మిగిలిపోయింది. అరకొర నిధులతోనే నడిపించే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఉన్నటువంటి జనరల్ ఫండ్స్ను వాడగలిగినారు కానీ మీరు కొత్తగా నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంతకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 2 ధన్యవాదాలు తెలుపుతాను.
జై కందికుంట అన్న! జై కందికుంట అన్న!